జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట చరిత్రను వక్రీకరిస్తున్న బీజేపీని తరిమి కొట్టాలని సుంకరి సంపత్ అన్నారు. తెలంగాణ సాయుధ పోరాట వార్షికోత్సవం సందర్భంగా స్థానిక వీణవంక బస్టాండ్ చౌరస్తాలోని అమరవీరుల స్తూపానికి నివాళి అర్పించడం జరిగింది. అనంతరం మండల సిపిఎం మండల కార్యదర్శి పిల్లి రవి యాదవ్ అధ్యక్షతన జరిగిన వార్షికోత్సవ సభలో ముఖ్య అతిథిగా హాజరైన సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు సుంకరి సంపత్ మాట్లాడుతూ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట చరిత్రను వక్రీకరించి రాజకీయంగా వాడుకోవాలని బీజేపీ కుట్ర చేస్తుందన్నారు. ఈ ప్రాంతంలో పోరాటం ఎందుకోసం జరిగింది అనేది పోరాటంలో పాల్గొన్న ప్రజలను అడిగితే తెలుస్తుంది. కానీ ఆ పోరాటంలో పాల్గొనని బీజేపీకి ఏం తెలుస్తుంది? కమ్యూనిస్టు పార్టీ నాయకత్వం ఐదు సంవత్సరాల పాటు జరిగింది. ఈ పోరాటంలో నాలుగు వేల మంది కమ్యూనిస్టు కార్యకర్తలు వీరమరణం పొందారు. ఈ పోరాటం ఫలితంగా భూస్వామి నుండి కమ్యూనిస్టు పార్టీ పది లక్షల ఎకరాల భూమిని పేద ప్రజలకు పంపించింది. వేలాది గ్రామాలను గ్రామ స్వరాజ్యులుగా ప్రకటించింది. ఈ సాయుధ పోరాటాన్ని తట్టుకోలేక నిజాం ప్రభుత్వం తోక ముడుచుకొని నెహ్రూ దగ్గర చీకటి ఒప్పందం చేసుకుని విలీనం చేయటం జరిగింది. నీ బాంచిన్ కాళ్ముక్త దొర అన్న పేద ప్రజలతో బందుకు పట్టించి భూస్వాములను తరిమి కొట్టించింది. నిజాం ప్రభువును గోల్కొండ కిలా కింద నీ గోరి గారితో కొడుకు అని లక్షలాది మంది ప్రజలు ఐక్యం చేసి జమీందారులను తరిమింది ఎర్రజెండా. ఈ పోరాటం ప్రపంచ దేశాలను ఆకర్షించింది. కుల మతాలకు అతీతంగా జరిగినటువంటి భూస్వామ్య వ్యతిరేక వర్గ పోరాటం ఇది. ఇంతటి ఘన చరిత్ర కలిగిన పోరాటాన్ని హిందూ ముస్లిం పోరాటంగా వక్రీకరించేందుకు బీజేపీ నీచానికి ఒడిగట్టింది. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ రాజు ముస్లిం రాజు కింద ఉన్న భూస్వామి విసునూరి రామచంద్రారెడ్డి ఐదు వేల ఎకరాల జమీందారు హిందువు. పంతొమ్మిది వందల నలభై ఆరు కడివెండిలో దొడ్డే కొమరయ్యను తుపాకీ తూటాలతో కాల్చి చంపారు. పంతొమ్మిది వందల నలభైలోనే భూస్వామ్య గూండాలు మహమ్మద్ బందగీని హత్య చేశారు. పటేల్ సైన్యం విమోచనం చేసిందని బీజేపీ చేస్తున్న దుష్ప్రచారం పూర్తిగా అవాస్తవమైనది. పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన నెహ్రూ పటేల్ ప్రభుత్వం నిజాం రాజుతో యథాతథ ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఈ ఒప్పందం సంవత్సరం పాటు అమల్లో ఉంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున నిజాం సంస్థానాన్ని ఇండియన్ యూనియన్లు విలీనం చేస్తున్నట్లు ప్రకటించారు. బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రచారం చేస్తున్నట్లు ఉక్కు మనిషైన పటేల్ నిజాం రాజును శిక్షించకుండా రాజా ప్రముఖంగా అందలం ఎక్కించి ఎలా కొనసాగించారు? డెబ్బై లక్షల రూపాయల రాజాభరణాలు ఎందుకు ఇచ్చారు? పటేల్ సైన్యాలు కనుక ఈ ప్రాంతంలోకి రాకుండా కమ్యూనిస్టు కార్యకర్తలపై దాడులు చేయకుంటే కమ్యూనిస్టులు నిజాం రాజును ప్రజా కోర్టులో శిక్షించేవారు. దున్నేవాడికి భూమి దక్కేది, భూస్వామ్య వ్యవస్థ రద్దయ్యేది, రెండు వేల ఐదు వందల కమ్యూనిస్టు కార్యకర్తల ప్రాణాలు పోయేవి కాదు. ఈ తెలంగాణ ప్రాంతాన్ని కమ్యూనిస్టుల వశం కాకుండా భూస్వాములు అడ్డుకున్నారు.
ఇప్పటికీ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఇచ్చినటువంటి ఆశయాలు నెరవేరలేదు. భూమి కొందరి దగ్గరే కేంద్రీకృతమైంది. పేద బడుగు బలహీన వర్గాలు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు. రాజ్యాంగ యంత్రాంగం పెట్టుబడిదారీ చేతుల్లో ఉంది. అందుకే కమ్యూనిస్టు పార్టీ వీర తెలంగాణ సాయుధ పోరాట అమరవీరుల ఆశయాలు సాధించేందుకు ఈ రాష్ట్రంలో భూ పోరాటాలు, కూలీ పోరాటాలు, సామాజిక పోరాటాలు ఉధృతం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని సిపిఎం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం తెలంగాణ ప్రాంతంలో నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా, భూస్వామ్య దొరలకు వ్యతిరేకంగా ఐదు సంవత్సరాల మూడు నెలల పాటు ఈ ప్రాంతంలో కమ్యూనిస్టు పార్టీ నాయకత్వాన పెద్ద ఎత్తున వీరోచితమైనటువంటి పోరాటం నిర్వహించడం జరిగింది. ఈ పోరాటంలో నాలుగు వేల మంది కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తల్ని ఆ రోజు నైజాం ప్రభుత్వం, అదేవిధంగా కాంగ్రెస్ సంబంధించినటువంటి యూనియన్ సంబంధించినటువంటి సైన్యాలు కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు సంపూర్ణ పొట్టబెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక ఉద్యమాలకు సంబంధించిన దాని స్ఫూర్తితో కొనసాగిస్తూ ఉన్నది. ఆ రోజు జరిగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఈ పోరాట ఫలితంగా ఈ ప్రాంతంలో పది లక్షల ఎకరాల భూమి బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉన్నది. కాబట్టి ప్రజలందరికీ కూడా, ఈ ప్రాంతంలో అందరికీ కూడా తెలుసు, పేద ప్రజలందరూ ఈ బాంచాన్ కాలుమొక్త దొర అనేటువంటి ప్రజలతోటి బందుకు పట్టించి తుపాకీ పట్టి నైజాం ప్రభుత్వాన్ని గడగడలాడించి గోల్కొండ కిల్ల కింద గోరిగడతామని చెప్పి లక్షలాది మంది సంబంధించినటువంటి ఈ పోరాటంలో పాల్గొన్నటువంటి చరిత్ర కనబడతా ఉన్నది. కాబట్టి ఆ అమరవీరుల స్ఫూర్తితోటి ఈ ప్రాంతంలో ఉన్న పేద ప్రజల సమస్యల పరిష్కారం కోసం కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భూ పోరాటాలు నిర్వహిస్తాం, కూలి పోరాటాలు నిర్వహిస్తాం. ప్రజా సమస్యల పరిష్కారం కోసం కూడా ఆ వాళ్ళు ఏ అయితే ఆశయాలు వదిలిపెట్టిపోయారో ఆ ఆశయాలు పరిష్కారం అయ్యేంత వరకు, కొనసాగించేంత వరకు కూడా మా ఉద్యమాన్ని కొనసాగిస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వినాయక మండల్ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రైతాంగ సాయుధ పో పోరాట వార్షికోత్సవాలు నిర్వహించుకుంటున్నాం. వారి ఆశయాలను కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.